పాలల్లో bellam కలుపుకొని తాగితే ఏమవుతుందో తెలుసా? మీలో ఎంతమందికి పాలు తాగడం అంటే ఇష్టం? ఒకవేళ తాగుతున్నట్లయితే పాలల్లో పంచదార కాకుండా bellam కలుపుకొని తాగండి, చాలా బాగుంటుంది. ఈ పాలల్లో bellam కలుపుకొని తాగటం వలన కలిగే ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. చక్కెరలో ప్రయోజనాల కంటే నష్టమే అధికం. అదే bellam తింటే ఎన్ని లాభాలున్నాయో ఈ విషయం నాటి తరం వ్యక్తులు ఎంత చెప్పినా నేటి తరం వ్యక్తులు దాని మీద అనాసక్తి చూపిస్తున్నారు. అయితే ఈ bellamలో ఉండే పోషకాలు, ఇతర అంశాల ఫలితాలను నిపుణులు సూచిస్తున్నారు. చిన్నారులు, పెద్దలు ఇకనైనా రోజు కొంత bellam తింటే ఆరోగ్యం చక్కగా ఉంటుందని చెప్తున్నారు. చాలామందికి రాత్రిపూట పడుకునే ముందు పాలు తాగే అలవాటు ఉంటుంది. ఎందుకంటే అలా వేడివేడి పాలు తాగడం వల్ల హాయిగా నిద్ర పడుతుంది కాబట్టి. అయితే నిద్రలేమి సమస్యతో సమస్యతో బాధపడుతున్న వారు గ్లాసుడు పాలు తాగితే కలిగే ప్రశాంతత అంతా ఇంతా కాదు. అయితే పాలల్లో చక్కెరకు బదులు bellam వేసుకుంటే ఆరోగ్యానికి మంచిది. ముఖ్యంగా చలికాలంలో bellam ఎక్కువగా వినియోగించాలని వైద్యులు కూడా చెప్తున్నారు. చలికాలంలో bellam కలిపిన పాలను తాగితే మంచిదని పోషకాహార నిపుణులు కూడా చెప్తున్నారు. ఇది ఎముకలను దృఢపరచడమే కాకుండా ఆరోగ్యానికి కూడా అనేక ప్రయోజనాలను అందిస్తుంది. జీర్ణక్రియకు సంబంధించిన సమస్యలతో బాధపడే వారికి bellam పాలు సహాయపడతాయి. మీకు కూడా పాలు తాగడం అంటే ఇష్టమైతే ఈ video కి ఒక లైక్ చేసి కింద కామెంట్లు తెలియజేయండి. Subscribe N A Facts Telugu.